మీరు కూడా చేయండి, మీరు కూడా చేయండి.
ఓకే. ఇద్దరు ముగ్గురికి ఇయ్యి, ఇయ్యి, అలా ఇయ్యి, ఇయ్యి, ఎవరా పర్లేదు. ఓకే, ఇచ్చే, నేను చెప్తాను. తల్లి ఎలా చూడు. అదా. దా నవీన్, దా. నవీన్, దా నవీన్, నవీన్, ఇలా చూడు, ఇలా చూడు. ఒరే, అక్కడ నిలబడరా రా వెళ్ళి. ఆ వెనకాల ఉంటే ఒక్కడే ఇచ్చినట్టు ఉంటుంది. మీరు నలుగురు ఉన్నారనుకో. నవీన్, ఆ నలుగురికి ఇచ్చాను. ఈరోజు నా మిత్రుడు, నా మిత్రుడి కన్నా ఎక్కువ మా అన్నయ్య ప్రదీప్ అన్నయ్య పుట్టినరోజు సందర్భంగా, అలాగే టీచర్స్ డే ఈరోజు. ఇదే రోజున మరి అన్నయ్య పుట్టడం చాలా ఆనందకరం. అన్నయ్యకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఏదైనా మంచి కార్యక్రమం చేయాలని ఆలోచించుకొని మరి ఇక్కడ ఉన్న పిల్లలు వాళ్ళ మధ్యన ఈ బర్త్డే కేక్ కట్ చేసి బర్త్డే విశేష తెలియజేయడం జరుగుతుంది. మరి ప్రదీప్ అన్నయ్య ఆయన చేస్తున్న ఉద్యోగంలో మరిన్ని ఉన్నత స్థాయి పదవులకి, అది జాబ్లో మరింత ఉన్నత స్థాయికి వెళ్ళాలని, అలాగే నిండు నూరేళ్ళు ఆయు ఆరోగ్యాలతో ఉంటూ పిల్లా పాపలతో సుఖ సంతోషాలతో ఉండాలని, ఈ బర్త్డే నుంచే కొత్త దేవుడి ఆశీర్వాదంతో కొత్త ఒరవడిలోకి ముందుకెళ్ళి ఆరోగ్యంగా ఆ ఉద్యోగంలో ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలని, అన్నయ్య నిండు నూరేళ్ళు ఆయు ఆరోగ్యాలతో ఉండాలని ఈ సందర్భంగా అన్నయ్యకి బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
పుట్టినరోజు జరుపుకున్న ప్రదీప్ అన్నయ్యకి ముందుగా మనం ఈరోజు ఇక్కడ గ్యాదర్ అయ్యి పిల్లలతో కేక్ కట్ చేయించి మీకు ఒక నూతన వరవడిగా పిల్లల ఆశీర్వాదాలతో పాటు మీ యొక్క ఎదుగుదలకి తోడ్పడాలని మొత్తం అందరం కలిసి ఈరోజు చేస్తున్నాం అన్నయ్య. మీరు మీ ఉద్యోగరీత్యా పైకి ఎన్ని స్థాయిలు ఉంటే అన్ని స్థాయిలకి వెళ్ళాలి. మీరు మంచి స్థాయిలో చూడాలనేది మా ఆశయం, మా ఆలోచన కూడా. దయచేసి ఈ మా యొక్క చిన్న సందర్భంగా మేము చేసేదాన్ని మీరు స్వీకరించాలని కోరుకుంటున్నాను.
జాగ్రత్త.
ఈరోజు మా అన్నయ్య, మా ప్రదీప్ అన్నయ్య మమ్మల్ని ఎంతగానో ప్రేమించి ఎప్పుడూ తమ్ముడు తమ్ముడు అంటా మమ్మల్ని ఎంతో ప్రేమగా పలకరించే మా అన్నయ్య ప్రదీప్ అన్నయ్యకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈరోజు చిల్డ్రన్ హోమ్లో మరి మా అన్నయ్య బర్త్డే వేడుకలు ఇక్కడ చేసుకోవడం చాలా ఆనందకరం. అన్నయ్య మరి మమ్మల్ని ఎంతగానో ఎప్పుడు కూడా తమ్ముడు తమ్ముడు అని ఎంతో ప్రేమగా పలకరించి మమ్మల్ని ఎప్పుడు ఆదరించి అన్నయ్యకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ దేవుని మనసారా ప్రార్థిస్తూ తెలుపుకుంటాం. Thank you.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న అన్నయ్య ప్రదీప్ అన్నకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అన్నయ్యని ఎప్పుడు ఎక్కువ తక్కువ సార్లే కలిసాం. తక్కువ సార్లు కలిసినా కూడా ప్రభు అన్న ఏ విధంగా అయితే మాతో ఉంటాడో, ఏ రకంగా అయితే మాట్లాడతాడో, ఆ ప్రదీప్ అన్న కూడా అదే రకంగా అదే ఆదరణ చూపించి ఒక సొంత అనే భావన కలిగే విధంగా అన్నయ్య ఉంటాడు. మరి ఈ అన్నయ్య పుట్టినరోజు వేడుకలు ఇప్పుడు ఇక్కడ ఈ అనాథ బాలలతోటి జరుపుకోవడం జరిగింది. మరి అన్నకి ఆ దేవుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, అదేవిధంగా చేసే జాబ్లో ఏ చివరి వరకు, చివరి శిఖరం వరకు అన్న వెళ్ళి, అదేవిధంగా ఫ్యామిలీకి కూడా దేవుడు అన్ని రకాలుగా మంచి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
జరుపుకున్న ప్రదీప్ గారికి మరి ప్రత్యేకంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందులోకి ఎవరు లేని అనాథలకి దేవుడు దిక్కు అన్నట్టు మరి ఆయన దీవెన ద్వారా ఈ సేవా పరిచయం మరెన్నో ఉన్నత శిఖరాలు చేర్చాలని మరి మనస్ఫూర్తిగా మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.